హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ముప్పై అడుగుల రోడ్డు విస్తీర్ణంలో ఈ ప్లాట్ ఉంది. అరవై అంకణాల బిట్ అండి ఇది. దీంట్లో మనకు కావాలంటే ఇరవై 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 మూడు ఇరవైలుగా అయినా ఇస్తారు, నలభైగానైనా ఇస్తారు, ఒక్క ఇరవైకైనా ఇస్తారు, అరవైకైనా ఇస్తారు. ఒక ఇరవై ఎవరైనా బిట్టుకొని దాంట్లో ఇల్లు కావాలన్నా కట్టిస్తారు. చాలా మంచి ప్లాట్ అండి ఇది. లక్ష ఐదు వేలు చెప్తున్నారు వాళ్ళు. దీంట్లో బార్గెన్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి మాట్లాడి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. చాలా మంచి బిట్ ఫ్రెండ్స్ ఇది. ముప్పై అడుగుల రోడ్డు విస్తీర్ణంలో ఉంది. ఇది మున్సిపాలిటీ పరిధిలోనే ఉంది. పక్కా రిజిస్ట్రేషను. తూర్పు ఫేసింగ్లో ఉంది ఫ్రెండ్స్ ఈ బిట్టు. ఇరవై అంకణాల్లో ఇల్లు కావాలంటే కట్టిస్తారు. మనకి దీంట్లో బెనిఫిట్ ఏంటంటే కట్టున్న ఇల్లు కంటే ఇది కొంచెం మనకు బెనిఫిట్ అవుతుంది. ఎందుకంటే ఇల్లు మనం మనం చెప్పిన ప్లాన్ ప్రకారంగా కట్టిస్తారు వాళ్ళు. అది కాకుండా మనం ఏ మెటీరియల్ వాడుతున్నారు, ఏ రాడ్ వాడుతున్నారో మనం దగ్గరుండి చూసుకోవచ్చు. కట్టిన ఇల్లులకి ఏ మెటీరియల్ వాడారో మనం చెప్పలేము. దీంట్లో ఇది ఒక మంచి బెనిఫిట్ ఉంది. టోటల్ అరవై అంకణాల బిట్టు. చూడండి ఎంత బాగుందో, సూపర్ బిట్ ఫ్రెండ్స్. ఈ బిట్ వచ్చేసి నెల్లూరు డిస్టిక్ కావలి మున్సిపాలిటీ పరిధిలో ఉంది ఫ్రెండ్స్. Thank you.